ఆ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ పుస్తకాలు జరిగిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తిరిగి ప్రజల దగ్గరికే వచ్చిండు ప్రజల కోసమే పనిచేసిండు అలాగే నారాయణ గురు గౌడు ప్రజల కోసమే పనిచేసిండు మహాత్మా జ్యోతిరావు పూలే వృధరాజు ప్రజల కోసమే పనిచేసి బుద్ధుడు ప్రజల కోసమే చేసిండు కాబట్టి మనమందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి అనగానే ఇది ఒక సందర్భంగా భావించాలి ఇది ఒక జాతరగా ఇది ఒక స్ఫూర్తి దినంగా ఈ సందర్భంగా పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు ఎవరెవరు పురాణాలు పెళ్లి చేస్తున్నారో వాళ్ళని ఇక్కడ పిలుచుకొని సన్మానించుకోవాలి వాళ్ళ తల్లిదండ్రులు సన్మానించుకోవాలి ఈ ఏడాదిలో ఎంతమంది ఉద్యోగాలు తెచ్చుకున్నారు వాళ్ళు సన్మానించుకోవాలి ఎంతమంది ఇల్లు కట్టుకున్నారు ఇంటి మీద ఇల్లు కట్టుకున్నారు ఇక్కడ సన్మానం చేసుకోవాలా ఎవరు ఇంటర్ డిగ్రీ పీజీ యూనివర్సిటీలో సీటు కొట్టారు మంచి ర్యాంక్ తెచ్చుకున్నారో వాళ్ళు ఇక్కడ అభినందించుకొని సన్మానించుకోవాలి తోచిన వాళ్ళు మనసున్న వారు పదివేలు ఇచ్చారు కోట్ల కోట్లు ఆస్తున్న వారిని పేర్చారు ఇటు ఇచ్చిండు ఇచ్చిందో వాడు ఏడు పదివేలు ఇచ్చిందని కంపారిజన్ కాదు అసలు ఇంకా దీన్ని ఎలా మార్చుకోవచ్చు మెరుగుపరచుకోవచ్చు అందరినీ కరెక్ట్ చేసుకోవచ్చు అనే దిశగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది ఎస్ చాలా ఉంది ఎస్సీ కమ్యూనిటీ నుంచి బీసీలు ఎత్తుకోవటం లేదు ఓన్ చేసుకోవట్లేదు అని అంటున్నారు మీరెప్పుడన్నా బీసీలకు సంబంధించి బాబాసాహెబ్ చేసిన పని మీద ఎవరైనా వీడియో చేస్తానో వ్యాసం రాస్తే ఎంతమంది బీసీలకు షేర్ చేసింది మీతో చదువుకున్న క్లాస్మేట్స్ ఉద్యోగం చేసే ఉద్యోగస్తులు మీ చుట్టూ నివసించే నైబర్లో ఎంతమందికి ప్రశాంతంగా కూర్చోబెట్టి వాళ్ళ కోసం పనిచేసిన బీసీ గురించి బీసీలలో ఉన్న సంఘ సంస్థల గురించి మనం చెప్పాలి కదా కాబట్టి చెప్పడం అయితే చర్చించడము అయితే ఎవరొత్తలేదు ఎంత వస్తాను ఇంట్లో పెళ్లి ఎవరు అంటే ఎంత అతలేదు నువ్వు అన్ని బలెత్తున్నావు అంటే ఎందుకు ఇక తిండి పడేస్తున్నావు అక్కడ మనిషి వాళ్ళు కత్తలేదు అంటే మార్గం లేదు అని అర్థం అందుకే బుద్ధుడు మూడే ఎత్తాడు బుద్ధం శరీరం కచ్చా ధమ్మం శరీరం కచ్చాలి సంఘం శరీరం గచ్చాలి ఈ మూడింటిని ఒక జ్ఞానం కావాలి ఒక మార్గం కావాలి దీన్ని నడిపించడానికి ఆ జ్ఞానాన్ని ఈ మార్గంలో వెళ్ళడానికి ఒక సంఘం రావాలి అన్నారు ఈ మూడు విషయాలను మనం ఆచారంలో పెడితే చాలా మార్పు తీసుకొని రావచ్చు ఈ మధ్య కొన్ని మార్గంలో అడవిగా మరీ వెళ్తున్నాము అది శ్రీకాకుళం పాడేరు ఏజెన్సీ నుంచి కోలుకుంటే ఆ మంజు పాలకొండ నుంచి అల్లు చిత్తమల్లి నర్సీపట్నం నుంచి ఇటు ఏటూరు నాగార ఏజెన్సీ ఇక్కడ ఉన్నటువంటి దాకా అల్లబాదు వందల వేల ఎకరాలు భూమి పోరాటం చేసిన వాళ్ళు పంచి పోరాటం చేసినప్పుడు వివిధ పార్టీ కూడా రకరకాల సందర్భంలో పంచారు ఆ భూముల్లో ఇప్పుడు ఎవరికి ఉపయోగపడకుండా గురుగు కట్టేస్తారు ఒక బట్ట కనిపిస్తే అందమైన శిల్పంతో ఒక పోట తీయాలనిపిస్తుంది నేను ఒక రంగు దొంకలేసి ఆడ జై శ్రీరామ నాస్తున్నారు లేదా అందరికీ ప్రభు ఏశీ అని పెట్టిన నాయనా ఏశ్రీ ఏసే కావచ్చు అందులో అల్లరే కావచ్చు రామలు కృష్ణుడు నిజమే కావచ్చు కానీ ఇప్పుడు ప్రజల్లో నిజం ఆ కజల్లో హెచ్టగ్గులు ఉన్న నిజం దోపిడీ ఉన్న నిజం పీర ఉన్న నిజం ఆకల్చావు ఉన్న నిజం పరువు హత్య చదువుతున్న నిజం ఇప్పటికీ ఇష్టపడ్డ ఇద్దరు ఉద్యోగస్తులు పెళ్లి దౌర్భాగ్య సమాజంలో ఉన్నాం మీ దేవుళ్ళు ఏం తీన్నారు ఎక్కడ మారుతున్నారు ఏ ఒక్క ఎవరికన్నా కడువ వచ్చి ఆ పద్మశాలి ఆడపడిచికి ఆ ఎరుకల అబ్బాయికి ఇద్దరికి పెళ్లి చేసుకోవాలని వాళ్ళకు తగ్గు దేవుడని అనుకోవచ్చు ఎందుకు మారుతురావు మారుతున్నావు ప్రం ఆఖరి వాడే ఊర్లో ఎందుకు ఇచ్చిసచ్చిన్నాడు ఇవాళ ఇక రెండు వందల ఇరవై మూడవ తేదీన వాళ్ళు ఒక అమ్మాయి చౌదరి అమ్మాయి ఈ ప్రాంత ఉన్నాయి అమ్మాయికి కన్నా మాల అబ్బాయి వాడికి అరవై ఐదు వేల సారి అమ్మాయికి యాభై ఐదు వేల సారి ఇద్దరు బీటెక్లు చేసిరు హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నారు ఒకరి మనసు ఒక నచ్చింది కలిసి మర్చున్నామనుకున్నారు రెండు మూడేళ్ళు నుంచి దోస్తాన్ చేసిరు వయసు ఇరవై ఆరు ఏళ్ళు అయింది ఒక ఇరవై ఏడు ఏళ్ళు ఉన్నారు ఇక పెళ్ళి చేసేస్తున్నామంటే అమ్మాయి కళ్యాణులు ఇష్టంగా లేరు అబ్బాయి కళ్యాణులు ఇష్టంగా లేరు వాళ్ళ దోస్తులని వీళ్ళ దోస్తులని అడిగితే వాడు వాళ్ళు ఎవరికి రాలేదు ఆ గతంలో యూట్యూబ్లో ఎక్కడో చూసేదో చక్కగా మా ఇంటికి వచ్చారు వారం రోజుల నుంచి మా ఇంట్లోనే పెట్టుకొని ఈ డేటు మంచి డేటు ఆదివారము అని ఈరోజు ఒక పదిహేను వందల మంది నల్ల సముందు బాబాసాహెబ్ అంబేద్కర్ ముప్పై ఇరవై ఐదు ఆరు విగ్రహం ముందు వాళ్ళిద్దరికి దగ్గర మార్చి కలిసి పక్కకండి మీరు మిమ్మల్ని ఎవరు అడుపుకునేటువంటి చెప్పినాను కాబట్టి ఓ భక్తు ఆయా మతాల చేతుల్లో అయిపోయిన మా అమ్మ కూడారా అమ్మాయి మనందరి ఉండడానికి కారణము దోపిడీ పీడనతో పాటుగా భయము భక్తి కూడా నాకన్నింటినీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ పుస్తకంలో కుప్ప కుప్పలుగా రాసిపెట్టే ఈ పుస్తకము బాబాసాహెబ్ అంబేద్కర్ వస్తాయి ఈ పుస్తకము ఈ రెండు పుస్తకాలు ప్రతి అక్షరము అంబేద్కర్ ఇష్ట ప్రతి అంబేద్కర్ ఇష్ట చదవాల్సిందే ఈ చిన్న రెండు పుస్తకాలు చదవకుండా ఎవరైనా జై అంబేద్కర్ అన్న అంబేద్కర్ సంపూర్ణమైన అంబేద్కర్ ఇష్టం కాదు కాలేదు ఇవి రెండు చదవాల్సిన పుస్తకాలు కులబింబుల గురించి ఆయన పంతొమ్మిది వందల ముప్పై రెండు ముప్పై ఆరు అధిలో రాసింది అప్పుడే పూనా ఫ్యాక్టరీ జరిగి పూనా ఉరంపేట జరిగి అక్కడ నుంచి అంటర్ కమిషన్ వచ్చి క్రిప్స్ కమిషన్ వచ్చి రకరకాల కమిషన్ వచ్చి ఈ దేశానికి స్వాతంత్రం ఇస్తారని ముచ్చట్లు పెట్టినాక ఎట్టితో ఎలా ఇస్తాం అనుకున్నప్పుడు మరి ఊర్లో చెప్పుల చేపల చెట్లో చేపలు వస్తే చేపలు పెరగవు ఆల్రెడీ పెద్ద చేపలు ఈ చేపలు మింగేస్తాయి ఊరు మధ్యలో బియ్యం బస్తా వేస్తే కండలు విరిగిన ఎత్తుకొని ఉరుకుతారు ముసలి ముక్కోళ్ళు బక్క చిక్కి బియ్యం బస్తా మోసుకుపోలేరు కాబట్టి ఇరవై వేలకు ముల్లే వేస్తే వాళ్ళు ఇంటి కాడ పెడితే వాళ్ళ బస్సులు బాగుపడితే ఏం చెప్పాను అంబేద్కర్ దాంతో ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఆలోచించి నిజమే అని ఆయన చాలా పేపర్ కట్టి అర్థమెట్టి సంఘటనను జోడించి ప్రపంచంలో ఉన్న దోపిడీని వివరిస్తూ సంఘటనను వివరిస్తూ ఇక్కడ ఏదైతే ఆయన ఈ పుస్తకం రాసినప్పుడు ఇలాంటి గోంగూర చట్నీ మటన్ పెట్టింది అందరితో పాటు కూర్చొని తిన్నా నాకు మంచిగా అనిపించింది ఇట్లానే పంతొమ్మిది వందల ముప్పై రెండులో ముప్పై మూడులో ఒక ఆయన దేవుని దర్శనానికి వెళ్ళి అన్ని తిరుపతి ద్వారకా తిరుపతి ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో వెళ్ళి కాశీకి అన్ని తిరిగి వచ్చి వాళ్ళ వాళ్ళ ప్రజలందరినీ తెలిసి ప్రయా దర్కర్చింది నీ అన్ని దేవతలను సృష్టించిన మీ అందరి నాయకుడి కొయిలందరిని పిలిచి వాళ్ళ పళ్ళాలో ఊడలు అన్నాలు పెట్టి నెయ్యి ఒక చిన్న చెంచా నెయ్యి నెయ్యి వేసుకుంటా చురే ఓయ్ ఇమ్మ కులానికి చంద్ర దరితుడు డబ్బు సంపాదించి వాళ్ళ కురకాలందరికీ అన్నంలో నెయ్యి వేస్తున్నారు నెయ్యి అనేది భరతుల వాళ్ళు మాత్రమే చేయాలి తక్క జాత వారు నెయ్యి డింటెటలా అది కూడా చెప్పి చెప్పా వచ్చి ఆ పల్ల్యాన్ని చెప్పి ఆ విసిరేసి చింపేసి పెంట వేసి కొట్టి ద్వారా చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసి ఈ దేశానికి పట్టిన అతిపెద్ద దరిద్రంలో అత్యంత ముఖ్యమైన పెద్ద కులము ఆ కులాన్ని ఈ దేశం అని చెప్పాడు అంతే కొడుకు

ప్రధానమంత్రి అవుతాడు ఓన్ తర్వాత ముఖ్యమంత్రి అవుతాడు ఈ కుల పర్వత ఆ కులప్పుడు అవుతాడు ఆ కుల పరితాడు ఎవడు ముఖ్యమంత్రి అయినా ఎవడు ప్రధానమంత్రి అయినా ఒక్క నా కొడుకు కూడా ఈ దేశం కుల పోవడానికి ఏం చేయాలని ఒక్కడే ఆలోచిస్తారు ఎందుకు కుల ఉండడం వల్లనే వాళ్ళ మనుగడ సాధ్యమైతది ఈ ప్రజలందరినీ వాళ్ళ కాళ్ళ కింద పెట్టుకొని చెప్పు చేతల వల్ల భర్తించచ్చు అని తామపు ప్రియమైన అన్నలారా అస్లారా యువతీ యువకులారా ఎన్ని రకాలగా కులాన్ని ధamsfontsం చేయాలి అన్యకారే ధamsfontsం చేయండి ఎవరి కులం ఏది అని అడిగే వాతావరణం లేకుండా చేయాలి ఈస్తుతన్న కులం విడిచిపెట్టి చేసుకోవాలి కులం విడిచి స్వయం చేయాలి కులం విడిచి జీవించాలి కులం ఆరోరు లేక ఎక్కడికి వెళ్ళిపోవాలి ఉన్న మనుషులని ఒంటరిగా చేసి వాదంతర వాళ్ళు చచ్చిపోయేలా చూడాలి కాబట్టి చర్చ జరపడం బాబాసాహెబ్ అంబేద్కర్ పెళ్లి చేయడం నివాళి బౌద్ధాన్ని స్వీకరించడం బాబాసాహెబ్ మార్గం పుస్తకాలు చదవడం మీద పుస్తకాలు పెట్టుకోవడం చారిత్రక ప్రదేశాలకు వెళ్ళడం ప్రకృతిని ప్రేమించడం సమాజాన్ని ప్రేమించడం జ్ఞానంతో వద్ద సమాజానికి డబ్బు ఇవ్వడం సమాజానికి సమయాన్ని ఇవ్వడం సమాజానికి జ్ఞానాన్ని ఇవ్వడం తిరిగి వెనక్కి చెల్లించాలి ఏది నీ తెలుసుకున్న తెలుసుకున్నదాన్ని నీ డబ్బు సంపాదించిన దాన్ని మరి మనం మన సమయం ఇరవై నాలుగు గంటల ఎంత చర్చికిస్తున్నాం ఎంత మసీదుకిస్తున్నాం ఎన్ని తీర్థయాత్రలకి గుడు గోపురాలు పండగ పబ్బలకు ఇస్తున్నాం మరి ఎంత సహాయం కోసం ఇస్తున్నాను అన్ని మతాలి మానవ సేవ సేవ చెప్తాడు కానీ ఆ చర్చిలు మసీదులు రాస్తూ పెరిగిపోతున్నాయి సైకిల్ మీద స్కూటర్ మీద తర్వాత కార్ల కట్టాడు ఆ రేట్ల కింద చర్చి కాస్త ఏసీ బాయి తుళ్ళు తూగుతా గుడి గోపురాలు అయితే అసలు ఏం జిగేలు జిగేలు అంటున్నాయి బంగారం పెడుతున్నారు మా నాడు ఎక్కువ పోతారని పెడుతున్నారు ఈ గుడి చర్చి మసీదు ఎందుకు మత పెళ్లి ఎందుకు చేయాలి కులం ఇచ్చే పెళ్లి మతం ఇచ్చే పెళ్లి ఎందుకు చేయదు కాబట్టి ప్రజలారా మిత్రులారా మనమందరం కూడా బాబాసాహెబ్ బాటలో వెళ్ళాలంటే ఆయన అక్షరాలను మన బిడ్డలకు అందించాలి ఆయన చేసిన పుస్తకాలు మన ఇంటికి రావాలి ఆ ఎస్ఎస్ కార్యక్రమాల గురించి రకరకాల చర్చ జరగాల